అందరికీ వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలండి. అందరూ బాగున్నారా? అందరికీ పూజలు అయినాయా? ఏం చేస్తున్నారు? అందరూ భో మీరు పూజ చేసిన తర్వాత భోజనాలు చేశారా? నాకైతే నిన్న ఏ వర్క్ చేయడానికి వీలు లేదండి. కాకపోతే అన్నీ ఈరోజే చేసుకోవాల్సి వచ్చింది. అందులోనూ నాకు చిన్న చిన్న పనులు మా బాబు, మా సారు హెల్ప్ చేశారు. కానీ మొత్తం వర్క్ అయితే నేనే చేసుకున్నాను. కానీ ఉంటుంది కదండి, ఆడవాళ్ళకన్నా తర్వాత చాలా వరకు ఎంత మనం చేసినా ఎక్కడో ఒక చోట ఇంకా తక్కువ చేసామేమో అన్నట్టు ఉంటుంది. కానీ అమ్మవారి పూజ అయితే నాకు చాలా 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 బాగా జరిగింది. చాలా సంతోషంగా అమ్మవారు చాలా కలగా అనిపించారండి. చాలా సంతోషంగా అనిపించారు. కానీ ఏమో, ఇంత కష్టపడి చేసావు కదా, మరి నీ కష్టానికైనా నా చిరునవ్వు రాకపోతే ఎలా అన్నట్టుగా అమ్మవారి మొహంలో చిరునవ్వు స్పష్టంగా చాలా అందంగా అనిపించింది. చాలా ప్రశాంతంగా అనిపించింది. మరి మీ అందరి పూజ చాలా సంతోషంగా జరిగిందా?